Tirupati RTC bus stand వద్దనున్న కెన్సస్ హోటల్లో ఆగస్టు 3వ తేదీ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ 2024పై విదేశీ విద్య ఉపాధి అవగాహన సదస్సు నిర్వహిస్తున్నట్లు, 10th పూర్తి చేసి ఆపై విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్న వారంతా ఈ అవగాహన సదస్సు ద్వారా వారి కలలను సాకారం చేసుకోవచ్చని International Campus Connect Private Limited MD Narasimha Reddy Bandarla పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో గ్లోబల్ హెడ్ శ్రీష్ కోమాతో కలిసి నరసింహారెడ్డి మాట్లాడుతూ, జనరల్ నాలెడ్జ్తో పాటు ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ ఉంటే మార్కుల పర్సంటేజీ తక్కువ ఉన్నా వారికి ప్రాధాన్యత ఉంటుందన్నారు. ఈ సదస్సుకు రానున్న వారు డాక్యుమెంట్లకు సంబంధించిన స్టాండ్ కాపీతో వచ్చినా సరిపోతుందని అన్నారు. ప్రపంచంలోని అన్ని దేశాలకు సంబంధించి దాదాపు 60 యూనివర్సిటీలు తమ పరిధిలో ఉన్నాయన్నారు. విదేశీ యూనివర్సిటీల్లో చదువుకునే స్థాయి తమకు లేదని చింతించాల్సిన అవసరం లేదన్నారు. చదువుకోవడానికి తామే ఎడ్యుకేషనల్ లోన్ ఇచ్చి తద్వారా చదివించి ఫారిన్లోనే ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి కాళ్లపై వాళ్లే నిలబడేలా ముందుండి నడిపిస్తామన్నారు. ఫారిన్లో వాతావరణం తద్వారా ఆరోగ్య సమస్యలు తలెత్తితే అలాంటి వాటి నుండి అధిగమించడానికి సహాయ సహకారాలుంటాయన్నారు. గత 2 సంవత్సరాలుగా 1200 మందిని ఈ ప్రాతిపదికన తాము పంపామన్నారు. ఎంతోమంది IT company స్టూడెంట్లకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారిని విదేశాలకు పంపామన్నారు. IT రంగం దెబ్బతినడానికి అలాగే బాగుపడడానికి కారణం క్యాంపస్లే అంటూ ప్రశ్నించగా అవునని ఒప్పుకుంటూ ప్రతి రంగంలో గుడ్ అండ్ బ్యాడ్ ఉంటాయని చిరునవ్వుతో సమాధానమిచ్చారు.
చాలామంది స్టూడెంట్స్, బ్రైట్ స్టూడెంట్స్, టాప్ కాలేజ్లో చదివిన స్టూడెంట్స్ అందరూ, సో వాళ్ళు మంచి స్కోర్స్ వచ్చి ఉంటాయి. బట్ వాళ్ళు అక్కడికి వెళ్ళే కాలేజీ చాలా టియర్ 2, టియర్ 3 చిన్న కాలేజెస్ ఉంటాయి. So that was the major problem. So మంచి స్టేజ్కి వెళ్ళాలంటే you have to study in a very good college, so where you get good scholarships, అన్ని కల్చర్ అంతా ఉండేలాగా. సో that's where మేము ఏం చేసామంటే అప్పుడు వాళ్ళకి the problem is, we spoke to so many students, the problem is వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ లేదు. మంచి కాలేజీలకు వెళ్ళాలంటే ఎలా అనేది తెలియదు. So and other major problem ఏంటంటే, ఒక విలేజ్లో రూరల్ ఏరియా నుంచి వచ్చిన ఒక స్టూడెంట్ యూఎస్కి వెళ్ళి చదవాలంటే వాళ్ళకి అంబిషన్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఎలా చదవాలి, ఎక్కడ ఈ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ తెలియదు. సో that's where ఈ ఒక స్టూడెంట్కి కావాల్సిన టోటల్ కంప్లీట్ డేటా, ఒక యూనివర్సిటీ తీసుకుంటే మీరు హార్వర్డ్ యూనివర్సిటీ స్టూడెంట్స్కి ప్రాబ్లం ఏంటంటే ఈ హార్వర్డ్ యూనివర్సిటీలో చదవాలంటే ఆ యూనివర్సిటీ గురించి డీటెయిల్స్, అసలు వాళ్ళ ఫీజు ఎంత, లైక్ యాక్సెప్టెన్స్ రేట్ ఎలా ఉంటుంది, ఏమి కోర్సెస్ ఆఫర్ చేస్తారు, సో వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది, సో డిఫరెంట్ ఎలా ఉంటారు పీపుల్ అనేది అవంతా. సో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం మేము Department of Education, United States of America వాళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకొచ్చి, so we have compiled a portal. So మీరు చూస్తే మా కంపెనీ పేరు ఇంటర్నేషనల్ క్యాంపస్ కనెక్ట్. సో ఇది this is our portal. So international campus కనెక్ట్కి వెళ్తే, సో ఒక స్టూడెంట్ ఇప్పుడు మన పిల్లల్ని యూఎస్కి పంపించాలని ఆర్ ఎనీ కంట్రీకి పంపించాలంటే, సో మనం మన ఫ్రెండ్స్తో మాట్లాడాలి, లేకపోతే మన రిలేటివ్స్తో మాట్లాడాలి, ఆర్ చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలంటే వెబ్సైట్స్కి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి, ఇవన్నీ చేయాలి కదా. సో ఒక పోర్టల్లో మొత్తం అంత డేటాని ఒక పోర్టల్లోకి తీసుకొచ్చాము. ఇప్పుడు ఒక స్టూడెంట్కి, ఒక పేరెంట్కి కావాల్సిన complete research information we have compiled into our portal.
A universities నుంచి, ఏ కంట్రీస్ నుంచి వస్తారంటే యూఎస్లో ఉన్న యూనివర్సిటీస్, కెనడాలో ఉన్న యూనివర్సిటీస్, ఆస్ట్రేలియాలో ఉన్న యూనివర్సిటీస్, సో పలు దేశాల నుంచి యూనివర్సిటీ రిప్రజెంటేటివ్స్ వస్తుంటారు. సో ఎనీ స్టూడెంట్ ఏదైనా ఉద్దేశంతో నేను యూఎస్ వెళ్ళాలి, నేను ఆస్ట్రేలియా వెళ్ళాలి, బట్ ఎలా వెళ్ళాలి, ఏం డాక్యుమెంట్స్ ఇవ్వాలి, సో నేను దానికి సరిపోతానా లేదా, దాని ఫీ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, సరే ఫీజు తెలిసింది, ఇది తెలిసింది, బట్ మరి నాకు ఎడ్యుకేషన్ లోన్ వస్తుందా? Yes, everything, every question will be answered. So వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా అక్కడ హెచ్డిఎఫ్సి వాళ్ళు, అవాన్సే ఫైనాన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా ఉంటారు అక్కడ. They will also help the student in understanding the education loan process. Complete ఒక ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ వచ్చేస్తుంది. ఒక స్టూడెంట్ ఇండియా నుంచి బయటికి వెళ్ళి చదువుకొని మళ్ళీ తిరిగి ఇండియా వచ్చే వరకు what he has to do అనేది ఒక అవగాహన సదస్సు అది. So he can interact with the university people directly. So ఒక లొకేషన్లో ఎట్లా ఉంది, మరి నాకు జాబ్ వస్తుందా తర్వాత? ఎస్, ఓన్లీ అప్లికేషన్ చేసే వరకే కాదు ఇంటర్నేషనల్ క్యాంపస్ కనెక్ట్ ఉన్నది. మీకు అప్పుడు కూడా మీ కంప్లీషన్ ఆఫ్ your studies తర్వాత కూడా మీకు తోడుగా మేము ఉన్నాం అక్కడ. ఒక యూఎస్ అనే కంట్రీనే కాదు, ఆస్ట్రేలియాలో కూడా ఉన్నాము, we will help you. కెనడాలో ఉన్నాము, we will help you. So me complete బయటికి వెళ్ళి చదువుకోవడం, బయటికి వెళ్ళి ఎట్లా సెటిల్ అవ్వడం అనేది కూడా ఆప్షన్స్ మీకు ఆ రోజు తెలియజేస్తాం అక్కడ.